అయ్యగారు అయ్యగారు ఫ్రీగా ఉన్నారు అయ్యగారు?
హలో అయ్యా, ప- పర్లేదు చెప్పండి.
అయ్యగారు నిన్న మీరు మాట్లాడిన తర్వాత వాళ్ళు స్పందించారు అయ్యగారు. విఆర్ఓకి ఫోన్ చేసి చెప్తాను, విఆర్ఓ గారు అన్నారు మీ ఇంట్లో వాళ్ళందరి సంతకాలు తీసుకొని
ఓకే ఓకే
ఎవరు బలవంతం లేదు, మా ఇష్ట ప్రకారంగా మారుతున్నామని ఒక తెల్ల కార్డు మీద రాసిచ్చి మీ ఆధార్ కార్డులు జిరాక్స్ తీసుకుని అన్నారు అయ్యగారు.
ఓకే అయ్యా.
తీసుకెళ్ళలేదు అయ్యగారు.
ఓకే,
తీసుకెళ్ళి ఇచ్చేయమంటారా వాళ్ళకి, సబ్మిట్ చేయమంటారా?
తీసుకెళ్ళి సబ్మిట్ చేసేయండి. ముందు అది చేంజ్ చేయండి, ముందు రిలీజియన్ చేంజ్ చేయించేసేయండి. చేస్తానని అన్నారుగా ఫైనల్గా.
అన్నారు అయ్యగారు.
ఓకే ఓకే,
మళ్ళీ ఏమైనా వ్యతిరేకతలు వస్తే మీకు కొంచెం కాంటాక్ట్ అవుతుంది, కొంచెం లైన్లో ఉండండి అయ్యగారు.
ఏమి రావు, చేస్తాను అన్నారు కాబట్టి చేసేస్తారు. రెండు, మీతో పాటు ఇంకా కొంతమంది మీరు చేయించే ప్రయత్నం చేయండి.
అయ్య అయ్యగారు యాక్చువల్గా ఏమైందంటే వీళ్ళు మాకెవరికి కొంతమందికి చెప్పకుండా మోసం చేసేసి అందరికీ తీసేసుకున్నారు. చాలామంది ఇప్పుడు సఫర్ అవుతున్నారు. ఎలా అనేది వాళ్ళు పది కుటుంబాల దాకా ఉండే అయ్యగారు, వాళ్ళకి తెలియకుండా వాళ్ళ తల్లిదండ్రులకి తీసేసుకొని పెట్టేశారు.
అదేనండి.
వాళ్ళు ఇప్పుడు ఫైట్ చేస్తున్నారు దానికోసం.
ఓకే అండి.
ఏమన్నా ఆప్షన్ ఉంటుందండి?
ఒకసారి వెళ్ళిరండి, వెళ్ళి చూడండి.
ఓకే ఓకేనండి అయ్యగారు, ఓకే thank you అయ్యగారు.
ఓకే అండి. చూసిన తర్వాత కాదు కూడదంటే ఆల్రెడీ హైకోర్టులో అది మళ్ళా రీసర్వే జరగాలని చెప్పి వేస్తున్నాము. దాని దాని తర్వాత మనం మళ్ళీ మనం మాట్లాడవచ్చు.
అయ్యగారు అయ్యగారు సరేనండి అయ్యగారు, ఓకేనండి, ఓకే thank you అండి.
ఓకే, ప్రైజ్ లార్డ్ అయ్యా.
బాయ్.